హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూలై ఐదో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆటో మీద అయితే వెహికల్స్ తెస్తా ఉంటాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడే కానీ డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఆరు వేలు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటున గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటున డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ అయితే ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central lock, A C, two air bag, steering control, auto fold mirror. Price ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి, గేర్లో వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Hyundai creta sx రెండు వేల పదహైదు అక్టోబర్, సెకండ్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. ఐదు లక్షల డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్నారు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టినాను, అందులో అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.